ఒక షడ్రక్ అబేద్నెగో, మేషాకు అబేద్నెగో మనకి మాదిరిగా ఉన్నారు. పరిస్థితులు అలా ఉన్నా నిలబడ్డారండి. మండుట అగ్ని గుండంలో వేస్తున్నా కానీ దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు కూడా వాళ్ళలో ఏ చలనం లేదండి. మనమైతే నేను బ్రతికుంటే సువార్త చెప్పి రాజునే మారుస్తా, అందుకని తల వంచుతా అంటామండి మనమైతే. షడ్రక్ అబేద్నెగో, షడ్రక్ మేషాకు అబేద్నెగో దగ్గర మనమే ఉన్నట్లయితే కనుక దేవుడు ప్రాణాలు కాపాడుకోమని చెప్పారు కదా, కనుక ఇప్పుడు ప్రాణాలు కాపాడుకొని నేనేం చేస్తాను తెలుసా? ఆయనకి రాజుకు సువార్త ప్రకటిస్తాను, ఇది కూడా దేవునికి ఇష్టమైనదే కదా, నేను బ్రతుకుంటే ఎంతో మందిని మారుస్తాను, కాబట్టి ఇప్పుడు తల వంచేసి చక్కగా నెబుకద్నెజరు రాజును ఒప్పుకుంటానని చెప్పేసి ఒప్పుకునే క్యారెక్టర్ అండి మంది. అలా ఉండకూడదు ప్రియులారా. ప్రాణం పోయే పరిస్థితుల్లో ఉన్నా కానీ ప్రభు చెప్పిన మాటకి లోబడి బ్రతకాలి. ప్రాణం పోయే పరిస్థితుల్లో ఉన్నా కానీ షడ్రక్ మేషాకు అబేద్నెగో మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. మనకి దానియేలు గారిలో మనం నిలబడగలగాలండి. మాటలు చెప్పటం కాదు ప్రియులారా, మన ప్రవర్తనలో కూడా చూపించగలాలి. అందుకే మీరు మారు మనసు పొంది రూపాంతరం, మనసు మారుట వలన రూపాంతరం పొందాలి. ఎలా రూపాంతరం పొందాలి బ్రదర్ అంటే, ఈ కళ్ళు చూసే కోణం మార్చాలి, ఈ నోరు మాట్లాడే విధానం మార్చాలి. ఒకసారి మనం అవన్నీ మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో ఒక సూట్ మన కొరకు దేవుడు చెప్తున్నట్టుగా మనకు కనబడుతుంది. చూద్దామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం కనుక మనం చూస్తే, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మనం చూస్తేనండి 13వ వచనం నుంచి మనం చూద్దాం. 13వ వచనం నుంచి మనం చూస్తే, అందుచేతను మీరు ఆపద్దినమందు వానిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారే నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. మనకు ఒక సర్వాంగ కవచం ఇస్తున్నారు. ఏంటి? ఎందుకంటే 14వ వచనం నుంచి మనం చూస్తే, ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతియు మైమరువును తొడుగుకొని, 15వ వచనం, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలవబడుడి. 16వ వచనం, ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తి గలవారగుదురు. 17th verse, మరియు రక్షణ శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనమును చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. చూసారా, పాదములకు సమాధానమైనటువంటి సువార్త మనస్సు, విశ్వాసమును డాలు పట్టుకోవాలి, ఆత్మ ఖడ్గాన్ని పట్టుకోవాలి, రక్షణ అనే శిరస్త్రాన్ని పట్టుకోవాలి, విశ్వాసమును డాలు పట్టుకోవాలి. ఎంత చక్కగా మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని మనకి చక్కగా ఒక చక్కని సూట్ మన కొరకు దేవుడు ప్రిపేర్ చేశారు. అలా మనం ఎలా మారిపోవాలయ్యా అంటే, నిన్ను చూసిన వెంటనే ఎవరికైనా కానీ he is a Christian అనే అది కనిపించేలా మనం, ఆ బ్రాండ్ కనిపించేలా మనం ఉండాలండి. అమ్మో, తల క్రిందులైపోయినా కానీ, భూమి తలక్రిందులైపోయినా కానీ ఇతను పాపం చేయడం అనేది కుదరదు అని మన విరోధులు మన గురించి చెప్పగలిగేలాగా మనం రూపాంతరం పొందాలి.